హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైమర్ అని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియోని మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకే, ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జుడిపి పొట్టేలు పిల్లలు అనేది మనకి పల్లెల్లో రెండు బ్యాచ్లుగా ఉన్నాయని మన ఛానల్లో వీడియో పెట్టారు. త్రీ ఫోర్ మంత్స్ పొట్టేల పిల్లలు మొత్తం నూట ఎనిమిది పొట్టేల పిల్లలు మన సబ్స్క్రైబర్స్ అనేది ఇప్పించాను. ఫస్ట్ బ్యాచ్ కనిపించే బ్యాచ్ ఇప్పుడు లోడ్ చేస్తున్నారు కదా, ఈ బ్యాచ్ వచ్చి మనకి యాభై ఆరు పొట్టేలు పిల్లలు, యాభై ఆరు పొట్టేల పిల్లలు మూడు నెలలు నాలుగు నెలల మధ్యలో ఏజ్ అనేది ఉంటుంది. పిల్లలు ఒకసారి నీట్గా చూపిస్తా. ప్రతి పిల్ల అనేది బోట్ అనేది వచ్చింది, మరి లైట్గా కొమ్ము అనేది కొట్టుంది. ఇక్కడ త్రీ మంత్స్ పిల్లలు ఒక నాలుగో ఐదో ఉన్నాయి, మిగతా మొత్తం మనకి ఫోర్ మంత్స్ అనేది దగ్గరలో ఏజ్ ఉంది. ఈ బ్యాచ్ వచ్చి మనకి యాభై ఆరు పొట్టేలు పిల్లలు. ఇవి లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే ఒక పద్నాలుగు పదిహేను కిలోల లోపల వస్తాయి. మరి పద్నాలుగు పదిహేను కిలోల లోపల అనేది మనకి లైవ్ వెయిట్ అనేది ఉంటాయి. యావరేజ్ మీద ఒక పదిహేను కిలోలు అనేది లైవ్ వెయిట్ రావచ్చు. యావరేజ్ మీద మనకి పదిహేను కిలోలు అనేది లైవ్ వెయిట్ రావచ్చు. ఇక్కడ అన్న వాళ్ళతో కూడా నేను మాట్లాడిచ్చున్నాను. కాకపోతే ఇక్కడ మనకు కనిపించే ఫస్ట్ యాభై ఆరు పిల్లల బ్యాచ్ వాళ్ళు అయితే మన స్క్రీన్ మీద ముందుకు రాలేదు. ఇంక మీరే డీటెయిల్స్ చెప్పేయండి, మేము ఫోన్లో మేము మాట్లాడలేములే అని చెప్పారు. వీటి డీటెయిల్స్ అనేది నేను చెప్తాను. ఇంకొక బ్యాచ్ రెండో బ్యాచ్ వచ్చి మనకి యాభై రెండో పిల్లలు, అవి కూడా త్రీ ఫోర్ మంత్స్ పిల్లలు. ఈ రెండు వీడియోలు అనేది మన ఛానల్లో అప్లోడ్ చేసిన తర్వాతే ఆ వీడియోలు చూసే మన అన్న వాళ్ళు అనేది మన పల్లెల్లోకి వచ్చారు. ఇవే కాకుండా మొన్న కూడా ఒక అరవై పొట్టేల పిల్లలు అనేది ఇప్పించున్నా. ఇంకా మనకి పల్లెల్లో అనేది రెండు మూడు బ్యాచ్లుగా ఉన్నాయి. ఫోన్లు చేశారు నాకు. ఒక దగ్గర అరవై పొట్టేల పిల్లలు ఉన్నాయి, ఇంకో దగ్గర వచ్చేసి డెబ్బై ఐదు డెబ్బై నాలుగు పొట్టేల పిల్లలు ఉన్నాయి, ఇంకొక దగ్గర వచ్చేసి నలభై రెండు పిల్లలు ఉన్నాయి. మొత్తం వచ్చేసి మనకి దగ్గర దగ్గరగా చూసుకుంటే రెండు వందల పొట్టేళ్ళు అనేది మనకి అమ్మకానికి ఉన్నాయి. ఆ వీడియోస్ అనేది రేపు సండే, రేపు ఆదివారం రోజు అనేది మనకు ఖచ్చితంగా ఆ వీడియోలు అనేది వస్తాయి. ఈరోజు డేట్ వచ్చి మనకి ఈ వీడియో ఎప్పుడుది అనేది మీకు అర్థం కావడానికి అది రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి పద్నాలుగు, ఫిబ్రవరి పద్నాలుగో తేదీ రెండు వేల ఇరవై ఆరో వీడియో ఇది. ఇరవై రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో వీడియో ఇది. మన సబ్స్క్రైబర్స్కి రెండు బ్యాచ్లుగా ఇప్పించా. ఇది ఫస్ట్ బ్యాచ్. ఈ బ్యాచ్ వచ్చి మనకి యాభై ఆరు పొట్టేలు పిల్లలు. ఇవి జత ప్రైజ్ అనేది అన్న వాళ్ళకి వచ్చి మనం పదహారు వేల ఐదు వందల బెదర్ పదహారు వేల ఐదు వందల మీద మనకి ఫస్ట్ బ్యాచ్ అనేది అన్న వాళ్ళకి ఇప్పించాను. ఇక్కడ వచ్చేసి మనకి పిల్లలు అనేది కొంచెం రేట్ అనేది ఎక్కువగా అనిపిస్తుంది బ్రదర్. ఎందుకంటే ఇక్కడ పిల్లల క్వాలిటీని బట్టి అనేది రేట్ ఉంటుంది. ఇక్కడ మ్యాక్సిమం కొమ్మొచ్చిన పిల్లలు అనేది మ్యాక్సిమం ఎక్కువ పిల్లలు అనేది ఉన్నాయి. ఇంకొక బ్యాచ్ యాభై రెండు పిల్లలు ఉన్నాయి. ఆ బ్యాచ్లో కూడా మీరు చూడొచ్చు. ఆ వీడియో చూస్తే వాటిలో కొంచెం చిన్న సైజు పిల్ల అంటే త్రీ మంత్స్ పిల్ల ఉంది కాబట్టి అవి కూడా కొంచెం రీజనబుల్ రేటుకి వచ్చాయి. ఈ బ్యాచ్ మనకి మ్యాక్సిమం ఫోర్ మంత్స్ దగ్గరలో పిల్లలు కాబట్టి అన్న వాళ్ళకి ఫామ్లోకి ఓన్లీ టీఎంఆర్ మీదే పెంచుతామనేది అన్న వాళ్ళ కాన్సెప్ట్. నేను వాళ్ళ ఫామ్ దగ్గరకు కూడా వెళ్ళాను. టీఎంఆర్లో అన్లోడ్ కూడా చేసే వీడియో కూడా నేను చూపిస్తాను మీకు. అన్లోడ్ దింపేటప్పుడు కూడా నేను ఆ వీడియో తీస్తున్నాను. టీఎంఆర్ మీద పెంచాలనే ఒక ఉద్దేశంతో అన్న వాళ్ళు అనేది తీసుకున్నారు. తర్వాత ఇక్కడ పిల్ల ఎంత వెయిట్ వచ్చింది అనేది కూడా అన్న వాళ్ళు చెక్ చేశారు. ఆ వీడియో కూడా మీకు చూపిస్తాను. యావరేజ్ మీద పదిహేను పదహారు కిలోలు యావరేజ్ లైవ్ వెయిట్ అనేది అన్న వాళ్ళు అనేది లైవ్ వెయిట్ నాకు చూపించారు. తర్వాత వచ్చి ఇంకొక బ్యాచ్ యాభై రెండు పిల్లలు మాత్రం జోడీ అనేది మనకి ఎంత పడింది అనేది ఆ పిల్లలు చూపించిన తర్వాత అవి లైవ్ వెయిట్ ఎంత వస్తాయి ఏంటంటే డీటెయిల్స్ అనేది నేను చెప్తాను. ఇలా ప్రతి పిల్ల అనేది మనకి కొమ్మొచ్చిన పిల్లలే. మ్యాక్సిమం ఈ కట్ట యాభై ఆరు పిల్లలు చాలా రీజనబుల్ రేట్ కానీ నేను అనుకోవడం లేదు. ఎందుకంటే మ్యాక్సిమం ఇవైతే ఒక పద్నాలుగు పదిహేను వేలు లెక్క ఇంతకు ముందు ఒక పోయిన సంవత్సరం అయితే చెప్పుకోవాలి. కానీ ఈ సంవత్సరంకి చాలా డిఫరెంట్ రేట్ అయితే మారింది బ్రదర్. పోయిన సంవత్సరానికి ఈ సంవత్సరానికి మాత్రం చాలా రేట్లు అనేది భారీగా అనేది మారిపోయాయి. కాబట్టి పిల్లల బట్టి అనేది రేటు ఉంది. కాబట్టి పల్లెల్లో మీకు కావాలనుకున్న వాళ్ళు రేపు అనేది ఆ ఛానల్లో మన ఛానల్లో ఒక మూడు వీడియోలు అనేది వస్తాయి. కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయండి. ఏదైనా సరే మన ఛానల్లో వీడియో పెట్టామంటే ట్వంటీ ఫోర్ అవర్స్ ఇరవై నాలుగు గంటల్లో కల్లా ఆ గొర్రెలు కానీ మేకలు కానీ పొట్టేల పిల్లలు కానీ సేల్ అయిపోతాయి. ఎందుకంటే మనం పెట్టే వీడియో అంత క్లారిటీగా పెడతాం. అన్న వాళ్ళు కూడా కొంతమంది నమ్మకం మీద రాకపోయినా డబ్బులు వేసి అనేది పంపించమనే వాళ్ళు చాలామంది ఉంటారు. అలా ఉంటుంది మన వీడియోస్ అనేది. చాలామంది నేను చెప్పుకోవడం కాదు, చాలామంది చెప్పేది కూడా వచ్చి వెంకీ అన్న మీ వీడియో ఒక క్లారిటీ అనేది ఉంటుంది, మీరు చెప్పే విధానం బాగుంటుందని అన్న వాళ్ళ మాటలు, నేను చెప్పే మాటలు కదన్నా, అది అదే చాలు. ఎందుకంటే అవతల వాళ్ళకి మనం చెప్పేది ఒక క్లారిటీ ఉండాలి. వచ్చిన తర్వాత కూడా సేమ్ అదే విధంగా ఉండేటట్టుగా అవి గొర్రెలైనా సరే పొట్టేళ్ళైనా సరే మేకపోతులు ఏవైనా సరే అట్లా క్లారిటీగా మన వీడియోలో చూపిస్తాం. అదే విధంగా ఇక్కడ వచ్చిన తర్వాత కూడా అదే చెప్తాం. ఇంకొక విషయం కూడా ఇక్కడ ఏంటంటే ఎప్పుడైనా సరే వీడియోలో దానికంటే లైవ్ లేక రాండి అని ప్రతి ఒక్కరికి నేను ఎందుకు చెప్తానంటే వీడియోకి లైవ్ లేకి చాలా డిఫరెంట్ అనేది ఖచ్చితంగా అయితే ఉంటుంది. కాబట్టి అందుకే నేను ఎప్పుడు కూడా ప్రతి వీడియోలో కూడా లైవ్ లేకి రాండి, లైవ్ లేకి రాండి, వచ్చి చూసుకొని మీకు నచ్చిన తర్వాత కొనుక్కోండి, అడ్వాన్స్లు ఇవ్వద్దు, అడ్వాన్స్లు ఫోన్లో వేసుకోవద్దు అనేది ప్రతి ఒక్క వీడియోలో చెప్తా. ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకోండి. ప్రతిదీ క్లారిటీగా చెప్పకూడదు. కాబట్టి మనం వేసిన తర్వాత ఇక్కడికి వచ్చినాక పిల్లలు చిన్న పిల్లలు ఉన్నాయి మాకు వద్దు, మా అడ్వాన్స్ మాకు ఇవ్వండి అంటే ఎవరు. కాబట్టి మీరు ఏదైనా సరే లైవ్ లేక రండి, పోతే ఒక వెయ్యి రెండు వేలు ఖర్చు అవుతుందేమో, లైవ్లోకి వచ్చి చూసుకొని మీకు నచ్చిన తర్వాత కొనుక్కోండి. అంతేకాని ఫోన్లో అడ్వాన్సులు లక్ష రూపాయలు వేయడం యాభై వేలు వేయడం మాకు ఇవ్వద్దు అంటే వాళ్ళు ఇవ్వరు. కాబట్టి అర్థం చేసుకోండి. ఈ బ్యాచ్ వచ్చేసి మనకి రెండో బ్యాచ్ బ్రదర్. ఈ బ్యాచ్ వచ్చి మనకి యాభై రెండు పొట్టేల పిల్లలు ఈ మనకి ముత్తుకూరు దగ్గరకు అనేది లోడ్ వెళ్తుంది బ్రదర్. ఇవి జోడి వచ్చి అన్న వాళ్ళకి పద్నాలుగు వేల ఆరు వందల బ్రదర్. పద్నాలుగు వేల ఆరు వందల మీద మన సబ్స్క్రైబర్ ముత్తుకూరు నుంచి అనేది వచ్చారు. మన ఛానల్లో వీడియో చూసి అన్న వాళ్ళు వచ్చారు. ఒక ముందు రోజు వచ్చి అడ్వాన్స్ అనేది ఒక యాభై వేలు ఇచ్చి వెళ్ళారు. తర్వాత మళ్ళీ గురువారం అనేది లోడ్ అనేది తీసుకెళ్లారు. ఇలా మన పల్లెల్లో అనేది మనకి పొట్టేలు పిల్లలు కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన నా నెంబర్ వెంకీ Manuboti అని ఉంది. ఆ నెంబర్ మీరు కాల్ చేశారంటే పల్లెల్లో పొట్టేలు పిల్ల కానీ మేకలు కానీ గొర్రెలు పిల్ల తల్లి గొర్రెలు కానీ సూటు గొర్రెలు కానీ ఏదైనా సరే కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయండి. టైం పాస్ కాల్స్ అయితే చేయొద్దు బ్రదర్. ఎవరైనా సరే కొనాలనుకునే వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. ఊరికే టైం పాస్ కాల్స్ అయితే చేయొద్దు. ఎందుకంటే మీలాంటి వాళ్ళు నాకు రోజు కనీసం వంద రెండు వందల కాల్స్ అనేవి వస్తాయి. ప్రతి ఒక్కరికి సమాధానం చెప్పుకుంటూ వెళ్ళాలి. కాబట్టి అర్థం చేసుకోండి బ్రదర్. ఏదైనా సరే టైం పాస్ కాల్స్ అయితే కొనాలి అనుకున్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. అది డే టైంలో కాల్ చేయండి. నైట్ టైం పన్నెండు ఒంటి గంట చేసే వాళ్ళు ఉన్నారు. ఆ టైం వేస్ట్ చేయకుండా జస్ట్ మీకు కావాల్సిన వాళ్ళ ఇన్ఫర్మేషన్ కావాలన్న వాళ్ళ వారికి కాల్ చేయండి. ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకోండి. నైట్ ఒక్కొక్కసారి పన్నెండు గంటలు ఒంటి గంటలు కూడా కాల్ చేస్తున్నారు. అది వాళ్ళు తాగి చేస్తున్నారా టైం పాస్గా చేస్తున్నారా అర్థం కావడం. ఆ టైంలో చేసినా నేను ఫోన్ అనేది లిఫ్ట్ చేయను బ్రదర్. ఉదయం ఆరు నుంచి నైట్ పది గంటల దాకా చేయండి. మీకు ఓపికగా నేను సమాధానం చెప్తా. ఊరికే టైం పాస్ కాల్ చేయొద్దు. ఎందుకంటే మీలాంటి వాళ్ళు కావాల్సిన వాళ్ళు ఎన్నో కాల్స్ వస్తుంటాయి, అందరికీ ఓపికగా సమాధానం చెప్పుకుంటూ వెళ్ళాలి కాబట్టి అర్థం చేసుకోండి. ఓకే, ఫస్ట్ బ్యాచ్ వచ్చి మనకి జోడీ వచ్చేసి పదహారు వేల ఐదు వందల మీద మన అన్న వాళ్ళకి ఇప్పించాను. ఈ రెండో బ్యాచ్ సెకండ్ బ్యాచ్ వచ్చి మనకి పద్నాలుగు వేల ఆరు వందల మీద మనకి మొత్తం నూట ఎనిమిది పొట్టేలు పిల్లలు మన సబ్స్క్రైబర్స్ అనేది పల్లెల్లో ఇప్పించాను. ఇంకా మనకి పల్లెల్లో రెండు వందల పొట్టేలు పిల్లలు అనేది మనకి మన పెంచలకోన రాపూరు మధ్యలో అనేది కొన్ని పల్లెల్లో అనేది గొర్రెల్లో ఉన్నాయి, ప్లస్ కొన్ని మేపుడు పిల్లల కట్టలు అనేది ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన నా నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్ మీరు కాల్ చేశారంటే ఫోన్లో మంచి ఇన్ఫర్మేషన్ అనేది చెప్తాను. ఒక ఈ పొట్టేలు పిల్లలే కాకుండా గొర్రెలు కానీ మేకలు కానీ ఏదైనా సరే కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయండి. ఊరికే టైం పాస్ కాల్ చేయొద్దు బ్రదర్, ఎందుకంటే ప్రతిసారి నేను చెప్పే వీడియోలో ఈ టైం పాస్ కాల్ చేయొద్దనే చెప్తున్నాను. ఓకేనా, మనకి లోడ్ అనేది అయిపోయింది. ఒక్కసారి మన అన్న వాళ్ళు కూడా ఎక్కడి నుంచి వచ్చారు, ఇవి జత ప్రైజ్ ఎంత కొన్నారో అన్న వాళ్ళ మాటల్లో కూడా విందాం ఒకసారి. మనం ఎక్కడి నుంచి వచ్చాం సార్ అడ్రస్ అన్న?
ముత్తుకూరు మండలం, విలేజ్ వచ్చేసి పల్లిపాడు దిన్నె గ్రామం.
పల్లిపాడు, పల్లిపాడు దిన్నే గ్రామం.
పల్లిపాడు దిన్నె గ్రామం.
మన ఛానల్లో వీడియో చూసే వచ్చారు.
ఇక్కడ నుంచి వచ్చాం.
ఎన్ని ఉన్నాయన్న మొత్తం? మనం ఎన్ని? యాభై రెండు పిల్లలు.
యాభై రెండు
యాభై రెండు పిల్లలు. ఎంత పడిందన్న మనకి జత?
పద పద్నాలుగు వేల ఆరు వందలు.
పద్నాలుగు వేల ఆరు వందలు. ఓకే, నేను ఆ రోజు ఎనిమిది వందలు అనేసి వీడియోలో కూడా ఎనిమిది వందలు అనేసి పద్నాలుగు వేల ఆరు వందలు. పర్లేదన్న, ఇక్కడ వచ్చేసి మీకు పోగానే డిపార్ట్మెంట్ చేసుకోండి. తర్వాత వచ్చేసి పీపీఆర్ వ్యాక్సిన్, ఎందుకంటే వాళ్ళు వేసామంటారు కానీ ఏంటంటే వాళ్ళ కట్టలో కొంతమంది వేసి ఉంటారు వేసి ఉంటారు కాకపోతే నాలుగు వందల రూపాయలు అవుతుంది, అది పెద్ద సమస్య కాదు. నీకు ఏదైనా పిల్ల డల్లుగా ఉందనిపిస్తే ఇంకా మీకు ఆయన తెలుసు అంటాడు కాబట్టి ఇంక నేను చెప్పలే. ఏదైనా డౌట్ వస్తే ఖచ్చితంగా ఫోన్ చేయండి నాకు. ఓకేనా? ఓకే, హ్యాపీయే కదా? ఓకేనా, అయితే జాగ్రత్త. అయితే అక్కడ దింపినాక ఒక్కసారి ఫోన్ చేయండి. ఓకేనా? ఏం పేరునా?
షేక్ ముజాకిర్.
షేక్ ముజాహిద్. ఓకేనా, ఓకే అన్నా. సరేనా?
అన్న
సరే అయితే ఇంకా అడిగి పోయినాక ఫోన్ చేయి, నేను కూడా నెల్లూరు దాకా వస్తా, పని ఉంది.
అన్న ఓకే సరే అన్న, అలాగే అలాగే
ఇంకా నుంచి అక్కడికి వెళ్ళిపోదాం, సరేనా? నేను ఇంటికాడ పోయి ఒరు ఒరు కొట్టేది ఉంది, అది ముందు అది కొట్టేసి వచ్చినాక నేరుగా అక్కడికి వస్తా, ఆడ నుంచి మనం గూడూరు వెళ్ళిపోదాం.
సరే ఓకే.
సరే అయితే బయలుదేరా.